వచ్చిన పదమూడవ వచనం తిమోతి సంఘానికి చెప్తున్న పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, ఒక యవన వయసులో యవనులు ఎలా ఉండాలయ్యా అంటే, ఒక నడిప్రాయంలో కానీ వృద్ధాప్యంలో కానీ వారి స్టాండింగ్ బాగుండాలంటే యవన వయసు ఇంపార్టెంట్ కనుక యవన వయసులో వారి స్టాండింగ్ సరిగ్గా ఉండాలి. యవన వయసులో వారి స్టాండింగ్ ఎలా ఉండాలయ్యా అంటే పౌలు గారు చెప్తున్నారు, నీ యవన వయసును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకు తృణీకరింపనీయకము అంటున్నాడు పౌలు గారు. నీ యవన వయసును బట్టి ఇప్పుడు దాకా నువ్వు అయినా నేనైనా సరే ఎవరి ఎవరినైనా తృణీ తృణీకరించామేమో, లేదంటే ఎవరి చేతైనా తృణీకరింపబడ్డామేమో. మనం ఇప్పుడు దాకా అలా ఉన్నామంటే కనీసం మన దేవు మన మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకుని ఉండొచ్చు బహుశా. కానీ మన స్వబుద్ధి మీద కాకుండా మన ప్రవర్తన మీద దేవుడికి అధికారం ఒప్పుకుంటే మనం ఎట్లా ఉంటామయ్యా అంటే కింద చెప్తున్నాడు, నీ యవన నీ యవన నీ యవనం బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను ఆత్మలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండని పౌలు గారు తిమోతి సంఘానికి చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి. ఈరోజు యవన వయసులో ఉన్న నువ్వైనా నేనైనా సంఘంలో కానీ సమాజంలో కానీ ఎక్కడైనా మనం ఉద్యోగాల్లో కానీ ఎక్కడైనా మనం జీవించినప్పుడు ఎలా ఉండాలయ్యా అంటే ఇక్కడ చెప్తున్నాడు పౌలు గారు, మాటలో ఇతరులకు మాదిరిగా ఉండాలి గుర్తుపెట్టుకోండి, ప్రవర్తనలో ఇతరులకు మాదిరిగా ఉండాలి గుర్తుపెట్టుకోండి, ప్రేమలో ఇతరులకు మాదిరిగా ఉండాలి గుర్తుపెట్టుకోండి. మనం జీవించే విశ్వాసపు జీవితంలో సంఘంలో ఉన్న తోటి విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. అపవిత్రంగా ఉండేవారికి పవిత్రత అంటే చూపించేవారుగా మన యవన వయసులో మన స్టాండింగ్ సరిగ్గా ఉండాలి గుర్తుపెట్టుకోండి. విశ్వాసులకే కాదు మనం మాదిరిగా ఉండాల్సింది, ఆ విశ్వాసం లేని అవిశ్వాసులకి మాదిరిగా ఉండాలి. దేవుని ఎరగలేని వారికి కూడా మనం ఎలా ఉండాలి అంటే మాదిరిగా ఉండాలి. ఏంటి రాడు మాటలో ఈ కాలేజీలో మనం చదువుతున్నామన్నా, లేదంటే ఈ ప ఈ ఉద్యోగంలో మనం ఉన్నామన్నా, లేదంటే ఈ పనిపాట్లకు మనం వస్తున్నామన్నా, ఇన్ని మాటలు మాట్లాడతాం కానీ ఆడు ఒక్క మాట కూడా ఏదేంట్రా అపవిత్రంగా మాట్లాడ్డు, అదేంట్రాడు అలా ఉంటాడంటే ఎప్పుడు చూసిన నెమ్మది, ఎప్పుడు చూసినా సమాధానం, ఎప్పుడు చూసినా మంచి మాటలే మాట్లాడతాడు. ఏంట్రాడు అలా ఉంటాడంటే వాడిని దేవుని బట్టిరా అని చెప్పుకోవాలి. మరి మన గురించి అలా చెప్తున్నారో లేదో, యవన వయసులో మన స్టాండింగ్ ఎలా ఉందో మన మాటలను బట్టి ఎదుటివారు అంచనా వేస్తారు గుర్తుపెట్టుకోండి. ప్రవర్తన, మన ప్రవర్తన ఎలా ఉండాలంటే ఇతరులకు మాదిరిగా ఉండాలి. ఆడి ప్రవర్తన యథార్థమైన ప్రవర్తన రా, అక్కడ ఒకలాగా వాళ్ళు చూసినప్పుడు ఒకలాగా, వీళ్ళు చూసినప్పుడు ఒకలాగా, అక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా ఉండడు రా, ఎక్కడ చూసినా ఒకలానే ఉంటాడు రా, వాడు దేవుని బట్టి రా అని చెప్పుకోవాలి. మరి ఈ రా ఈ రోజు నీ నా ప్రవర్తన బట్టి మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారో జాగ్రత్త జాగ్రత్త. మన ప్రవర్తన బాగోకపోతే మార్చుకుందాం, మన మాట తీరు బాగోకపోతే మార్చుకుందాం. మరలా చేతులు ప్రేమలోను, నీ ప్రేమ ఎలా ఉంది? అపవిత్రమైన ప్రేమ కలిగి ఉన్నావా? ఆ అపవిత్రమైన ప్రేమను విడిచిపెట్టు, పవిత్రమైన క్రీస్తు ప్రేమను తెలుసుకో. క్రీస్తు ప్రేమ నీకు తెలిసినప్పుడు ప్రేమ యొక్క పరమ పరమార్థం తెలుస్తుంది. ఆ పరమార్థం తెలిసినప్పుడు నువ్వు ఎలా ఉంటావో తెలుసా? నీ ప్రేమలో కూడా స్వే నీ ప్రేమలో కూడా యథార్థమైన ప్రేమను చూపిస్తావు. ఇంకా చెప్తున్నాడు, ఆత్మలోను విశ్వాసములోను ఇత ఇతరులకు మాదిరిగా ఉంటారు. రే దేవుణ్ణి నమ్మితే ఇలా నమ్మాలరా, వాడి దేవుని బట్టి చూడరా, వాడి మాట మారుతుంది, వాడి దేవుణ్ణి బట్టి వాడి ప్రవర్తన మారుతుంది, వాడి దేవుణ్ణి బట్టి వాడి యొక్క విధి విధానాలు మారుతున్నాయి, వాడి దేవుని బట్టి ఇంత పవిత్రంగా ఉన్నాడు ఏంట్రా, వాడి మాటలో దోషం లేదు, వాడి చూపుల్లో దోషం లేదు, వాడి ప్రవర్తనలో దోషం లేదు. ఇంతమంది యవనస్తులు యవన కాలంలో ఇలా ఉన్నప్పుడు, అందరూ ఇంత యవ-, ఇంత వ్యసనాలకు బానిసలు అయిపోయినప్పుడు ఆడేంట్రా మన మధ్య నుండి కూడా వ్యసనాలను వీడు విసర్జిస్తున్నాడు, ఎలా విసర్జించగలుగుతున్నాడు అంటే వాడిని దేవుని బట్టిరా, అందుకే ఆడు పవిత్రంగా ఉండగలుగుతున్నాడు రా అని చెప్పుకోవాలి. ఈరోజు చెక్ చేసుకోండి, విశ్వాసంగా ఉన్న నువ్వైనా దేవునికి ఇక్కడికి నేను వచ్చి ఎంత వర్షిప్ చేసినా, దేవుడికి నేను ఇక్కడికి వచ్చి దేవుని వాక్యం ఎంత బోధించినా, ఒక సేవకులు కొడుకులుగా, లేకపోతే కూ-, కూతుర్లుగా, లేకపోతే లేకపోతే ఒక విశ్వాసగా, విశ్వాస కూతుర్లుగా, కుమార్తెలుగా, ఎవరైనప్పటికీ, ఇంక్లూడింగ్ మీ ఎవరైనప్పటికీ కూడా మనం అన్ని విధాలా కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ, పరిచర్యలో యథార్థంగా ఉంటూ, సంఘంలో యథార్థంగా ఉంటూ, ఆ వర్షిప్లో యథార్థంగా ఉంటూ, వాక్యం బోధించడంలో యథార్థంగా అన్నీ బాగానే చేసి, ఉద్యోగానికి వెళ్ళినప్పుడు కానీ, పనిపాట్లకు వెళ్ళినప్పుడు కానీ, చదువుకి వెళ్ళినప్పుడు కానీ, మన స్నేహితుల మధ్య ఉంటున్నప్పుడు కానీ, వ్యక్తుల మధ్య ఉంటున్నప్పుడు కానీ, సమాజం మధ్య ఉంటున్నప్పుడు కానీ, ఎవరైనా చూస్తున్నారా లేదా అని చెప్పేసి వ్యసనానికి బానిసలు అయిపోయి ఉంటేనే మరలా చెప్తున్నాను, నీ వ్యసనాలే నిన్ను కూల్చేస్తాయి, గుర్తుపెట్టుకో. నువ్వు సిగరెట్ కాలుతుంటే ఎవడో నన్ను చూస్తా లేదులే అనుకుంటూ అనుకోవచ్చు, నలిపేస్తాడు దేవుడు ఏదో అనుకుంటున్నాను, గుర్తుపెట్టుకో. అది నిన్నైనా నన్నైనా ఎవరినైనా సరే. వ్యసనాలకి వ్యసనాలకి బానిసపై కూర్చుంటే నిన్ను మనుషులు చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తాడు, గుర్తుపెట్టుకో. మన తల్లిదండ్రులు మనం చూడకపోవచ్చు, మన సేవకులు మనల్ని చూడకపోవచ్చు, మన యొక్క మన యొక్క అన్నతమ్ములు మనల్ని చూడకపోవచ్చు, మన బంధువులు మనల్ని చూడకపోవచ్చు. ఎవరు చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ ఒకరోజు దేవుడు ఉన్నాడు. నువ్వు ఏ దేవుని బట్టి అయితే ఏ దేవుని అయితే సేవిస్తున్నావో ఆ దేవుడు ఒక రోజు లెక్క అడుగుతాడని మాత్రం మర్చిపోకు ప్రియ సహోదరుడా సహోదరి, గుర్తుపెట్టుకో. ఇక్కడ చెప్తున్నాడు, మాటలో ఇతరులకు మాదిరిగా ఉండు, ప్రవర్తనలో ఇతరులకు మాదిరిగా ఉండు, ప్రేమలో ఇతరులకు మాదిరిగా ఉండు, విశ్వాసంలో ఇతరులకు మాదిరిగా ఉండు, పవిత్రతలో ఇతరులకు మాదిరిగా ఉండు. విశ్వాసులకే కాదు నువ్వు మాదిరిగా ఉండాల్సింది, ఇతరులకి కూడా మాదిరిగా ఉండాలి. అట్లా నువ్వు ఉన్నావు అని అంటే, అలా అట్లా నువ్వు ఎప్పుడు ఉండగలవు అని అంటే, నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండము, గుర్తుపెట్టుకో. ఇతరులని వాక్యాంశ వాక్యాన్ని నువ్వు అనుదినము ధ్యానించు. ధ్యానించిన నువ్వు ఇతరులని ఇగో దేవుడు ఎలా ఉండమన్నాడు, ఎలా ఉండమన్నాడు హెచ్చరించు. హెచ్చరించిన నువ్వు బోధించుట ఎందును కూడా నువ్వు నీ నిన్ను నువ్వు జాగ్రత్త పరుచుకుంటూ ఇతరులను జాగ్రత్త చెయ్యి అని చెప్తున్నాడు పౌలు గారు తిమోతి గారికి. ఈరోజు నీకు నాకు కూడా పౌలు గారు చెప్తున్నారు. కనుక మన ప్రవర్తన బాగోపోతే మార్చుకుందాం. నీ యవన బట్టి, నీ యవన వయసుని బట్టి అయినా, నా యవన వయసును బట్టి అయినా ఇతరులు మనల్ని తృణీకరించే వారిగా మనం ఉండకూడదు, ఇతరులను మనం తృణీకరించకూడదు. మరి మనం ఎలా ఉండాలి అంటే కింద చెప్తున్నాడు, నీ మాట మారాలి, నీ ప్రవర్తన మారాలి, నీ ప్రేమ మారాలి, నీ యొక్క పవిత్రత మారాలి, నీ యొక్క విశ్వాసంకి మాదిరిగా ఉండాలి.
పవిత్రత మారాలని ఎందుకంటే ఇప్పుడు దాకా నువ్వు పవిత్రతలో ఉన్నావు అనుకుని అపవిత్రంగా ఉన్నావేమో, మార్చుకో. పవిత్రత అయితే ఎప్పుడు పవి పవిత్రత అంటే ఎప్పుడు తెలుస్తుంది అంటే నీకు నువ్వు వాక్యాన్ని, వర్డ్ ఆఫ్ గాడ్ వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు. ప్రవర్తన మార్చుకొని ఎందుకన్నానయ్యా అంటే ఇప్పుడు దాకా నా ప్రవర్తన బాగుంది అనుకుంటూ అపవిత్రతలో ఉన్నావేమో, అపవిత్రమైన ప్రవర్తనలో ఉన్నావేమో, మార్చుకో దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు దాకా మాట మారాలి ఎందుకన్నానయ్యా అంటే ఇప్పుడు దాకా మంచి మాటలే మాట్లాడుతున్నా అనుకుంటే చెడ్డ మాటలు మాట్లాడుతున్నావేమో, మార్చుకో, నీ మాటలు మారాలి దేవుడు చెప్తున్నాడు. ప్రే ప్రేమ మారాలి ఎందుకన్నాయా అంటే ఇప్పుడు దాకా ప్రేమ ప్రేమ ఇతరుల పట్ల చూపుతున్నానంటేనే ప్రేమలోనే స్వార్థం చూపిస్తున్నావేమో, మార్చుకో దేవుడు నీకు నాకు చెప్తున్నాడు. కనుక మనం ఎలా ఉండాలి అంటే పౌలు గారు దేవుడి పక్షాన్ని చెప్తున్నారు. పౌలు గారు ఇలా ఉంటే మీరు సత్క్రియలో పాలువారు ఉంటారు. కనుక.